ఈరోజు పెద్ద ఎత్తున పహల్గావ్లో జరిగిన సంఘటనకి ప్రతి వారు కూడా స్పందిస్తా ఉన్నారు. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు జరగరాదు. ఏదున్నా కూడా పాకిస్తాన్ వెనకుండి డ్రామా ఆడే పరిస్థితి చేస్తా ఉందని కూడా మన రిపోర్ట్స్లో వచ్చినాయి. ఈ పరిస్థితిలో కూడా అమిత్ షా గారు కానీ మోడీ గారు సరైన నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా టూరిస్టులు చంపడం ఏమి, దమ్ము ధైర్యం ఉంటే ఎదుర్కోవాలి. కానీ ఇలాంటి టూరిస్టులు పోయిన వాళ్ళు వాళ్ళు ఏం ఆయుధాలు ఉంటాయా వాళ్ళ చేతుల్లో? ఏమన్నా ఏదో వాళ్ళు సరదాగా ఫ్యామిలీతో పోయి ఉంటే ఈ విధంగా ఈరోజు చని చంపితే వాళ్ళ మనుషులే కాదని చెప్పేసి అర్థమవుతా ఉందని చెప్పేసి కూడా చెప్పడం లేదు. ఇంత తీవ్రంగా ఈ రోజు అలాంటి వాళ్ళు చంపేది కాదు గొప్పతనం. దమ్ము ధైర్యం ఉంటే ఇండియాని ఎదుర్కోమను, ఆ సత్తా మీకుందంటే రాండి చూద్దాం. అంతేగాని ఏదో టూరిస్ట్ చంపి మోడీ గారికి చెప్పమనేది, మోడీ గారికి ఏం చెప్తారు? మోడీ చిన్నమైన వ్యక్తి కాదు ఆయన, ఏదున్నా కూడా అనుకుంటే సాధిస్తారు అమిత్ షా గాని మోడీ గారు అని చెప్పేసి కూడా గట్టిగా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ ఇండియాలో ఈ విధంగా ఎప్పుడు కూడా జరిగినటువంటి సంఘటన పహల్గావ్లో టూరిస్ట్ చంపడం చాలా బాధాకరంగా ఉంది. ఇండియా అంతా ఏకమైంది ఈరోజు. ఎందుకంటే కుల మత భేదాలు లేకుండా అందరూ కూడా ఐక్యతతో ఉంటూ ఈరోజు పాకిస్తాన్ మీద ఏ విధంగా మనకి ఎంత వాళ్ళ మీద అక్కసుందో మనకు తెలుస్తా ఉంది. ఇలాంటి వాడిని వదలరాదు. ఎవరైతే టూరిస్టుని చంపినారో ఏరి ఏరి నడి ఓటున కాల్చి చంపాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాంటి పరిస్థితి వస్తుంది. ఆల్రెడీ కూడా పోయినాడు. ఇంకా మిగతా వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళందరూ కూడా ఏరి ఏరి ఏ విధంగా మా వాళ్ళని చంపినారో ఆ విధంగా అంతకంటే హీనంగా వాళ్ళు చావు చావు రావాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. ఏ దమ్ము ధైర్యం లేదా మీకు? దొంగచాటును వచ్చేసి టూరిస్టులు చంపడం మొగతనం అనుకుంటున్నారా? ఏదన్నా ఈ రోజు ఈ విషయంలో ప్రతి వారు కూడా ఖండిస్తా ఉన్నారు, ప్రతి వారు కూడా సపోర్ట్ చేస్తా ఉన్నారు. ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మన ఇండియా అంతా కూడా, ఇండియాలో ఉన్నటువంటి అన్ని మతాల వారు కూడా ఏకమైనారు. ఏదున్నా కూడా మన ఇండియాకి ఏమి మనం పీక్కోలేరు వాళ్ళు. మన ఇండియాను కూడా ఏ పాకిస్తాన్ వాళ్ళు పీకే పరిస్థితి లేదు. ఏదున్నా ఆ ధైర్యం లేదు వాళ్ళకి. ఏదున్నా మన సత్తా మనకు ఉంది. ఏదున్నా ఎన్ని దేశాలు ఏకమైనా కూడా మన దేశాన్ని ఏం పీకలేదని చెప్పేసి కూడా గట్టిగా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈ సంఘటనలో ఈ రోజు చేసిన ర్యాలీలో కూడా ప్రతి వారు పాల్గొన్నారు. ఎందుకంటే ఇది మనకు అవసరం, ఇది అందరూ ఐక్యత ఉన్నామని చెప్పేసి చూపించుకునేదానికి కానీ ఈ విధంగా జరిగిన సంఘటనకి అందరూ కూడా కలిసి ఉన్నామనేది కూడా ఈరోజు రాష్ట్రం కాదు దేశమంతా కూడా చూపిస్తా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఇలాంటి సంఘటనలు జరిగిన దానికి పాకిస్తాన్ ఊరికే వదిలే పరిస్థితి లేదు. ఏదన్నా ఆ విషయము పాకిస్తాన్ తెల్లాల. మనం ఇచ్చేది ఏదైతే మోడీ గారు అన్నారో, అమిత్ షా గారు డిసిషన్ తీసుకున్నారో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలే పరిస్థితి రాకోకుండా ఈరోజు ఆ, చేయాలని చెప్పేసి కూడా మేమంతా కూడా వాళ్ళకి సపోర్ట్గా, ఎందుకంటే మనం కూడా ఎంత ఉందంటే మనకు కూడా ఆయుధాన్ని ఇస్తే కూడా మనం కూడా పోరాటం చేసేదానికి రెడీ ఉండాలని మన ఇండియన్స్ అంతా కూడా ఆ విధంగా ఈరోజు అంత వాళ్ళ మీద అక్కసు వచ్చింది మనకంతా. వాళ్ళు చేసిందే పనులకి చాతగాంతనానికి అందరూ కూడా ఏకమై ఆ విధంగా ఈరోజు కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ఈ రోజులో ర్యాలీలో కూడా తెలిసిన వెంటనే ర్యాలీలో పాల్గొని ప్రతి యువత అన్ని వర్గాల వారు కూడా వచ్చి సపోర్ట్ చేసినందుకు కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. వాళ్ళకి వారి నివాళులు కూడా అర్పిస్తా ఉన్నాం, ఎందుకంటే అలా శ్రద్ధాంజలి ఘటిస్తా ఉన్నాం. ఏదున్నా కూడా అలాంటి సంఘటనలు పిరికి పందే చర్య అని చెప్పేసి కూడా గట్టిగా చెప్తా ఉన్నాం.